భీమవరం మరియు గండ్లూరు గ్రామాలను సత్తెనపల్లి మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియను ఉపసంహరించుకోవాలని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబుకి వినతి పత్రం అందజేశారు గ్రామస్తులు. సత్తెనపల్లి రూరల్ మండలం భీమవరం మరియు గండ్లూరు గ్రామాలు సత్తెనపల్లి పురపాలక సంఘంలో విలీనం చేసే ప్రక్రియను వ్యతిరేకిస్తూ కొల్లు మల్లేశ్వరరావు కలెక్టరేట్ వద్ద మరియు గ్రామ సచివాలయం వద్ద ప్లకార్డులతో మున్సిపాలిటీ వద్దు, పంచాయతీయే ముద్దు, మున్సిపాలిటీలో విలీనం చేసే ప్రక్రియను ఉపసంహరించుకోవాలి అంటూ ధర్నా చేపట్టి తమ నిరసన వ్యక్తం చేస్తారు గ్రామస్తులు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ భీమవరం మరియు గండ్లూరు గ్రామాలను పురపాలక సంఘంలో విలీనం చేసే ప్రక్రియను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
నమ నమస్కారం అండి. మాది భీమవరం గ్రామం, విలేజ్, మాజీ సర్పంచ్. నా పేరు మల్లేశ్వర గారు. మేము ఈరోజు మీ మీడియా ముఖంగా చెప్పదలిచింది ఏంటంటే, ఈరోజు కలెక్టర్ గారి గారికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, గతంలో మున్సిపాలిటీలో కలిసే దాంట్లో గ్రామ పంచాయతీలో గ్రామ సభ పెట్టారండి. ఆ గ్రామ సభకి వార్డు నెంబర్లు, గ్రామ ప్రజలు అందరూ పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసే దాంట్లో గ్రామ సభలో ఉద్దేశం ఏంటంటే, మున్సిపాలిటీలో కలిపే దాంట్లో గ్రామ సభ పెట్టాం, మీ అభిప్రాయం ఏందనని గ్రామ సభలో కార్యదర్శి గారు అడిగారు. కార్యదర్శి గారు అడిగిన దానికి వార్డు నెంబర్లుగా గ్రామ ప్రజలుగా వాళ్ళందరూ దానికి వ్యతిరేకించారు. ఏమని వ్యతిరేకించారంటే, మా గ్రామ పంచాయతీగా కొనసాగించాలి తప్ప మున్సిపాలిటీలు వద్దనే దానితోటి అందరూ కార్యదర్శి గారు చెప్పారు. కార్యదర్శి గారు దాన్ని సరేనండి, మేము మీరు చెప్పింది మేము పై అధికారులకు చెబుతాము.
మా సత్తెనపల్లి మండలం భీమవరం గ్రామం అండి. మా భీమవరం గ్రామంలో గ్రామ సభ ఒకటి ఏర్పాటు చేసి ఆ గ్రామ సభకు మేము హాజరైనట్టుగా సంతకం పెట్టామండి. మేము మాది మా భీమవరం గ్రామాన్ని సత్తెనపల్లి మున్సిపాలిటీలో విలీనం చేయాలని చెప్పేసి మా చేత సంతకాలు అయితే ఎవరు పెట్టించలేదండి. ఈ ఒక మేము గ్రామ సభకు హాజరైనట్టు ఆ సంతకాలని దీంట్లో ప్రోజరీ చేసేసి ఇవాళ మేము మున్సిపాలిటీకి సంతకం పెట్టామని చెప్పేసి ఇట్లా దీన్ని ఇది చేశారు. తర్వాత మా గ్రామంలో మా పంచాయతీలో పన్నెండు మంది వార్డు సభ్యులు మేమండి. అయితే పది మంది సభ్యులు, ఇద్దరు సభ్యులు చనిపోయారండి. ఎనిమిది పది మంది సభ్యులు ఉన్నాం. పది మంది సభ్యుల్లో ఎనిమిది మందికి మాకు పంచాయతీ కావాలి, మున్సిపాలిటీ.
అది భీమవరం అండి. మాది ఎనిమిదో వార్డు నెంబర్. నేను మాకు మున్సిపాలిటీ కావటం అంగీకరించలేదు మేము.
గట్టిగాను.
మాది గ్రామ పంచాయతీ కావాలనుకుంటున్నాం మేము. మేము గ్రామ సభకి హాజరయ్యామండి. ఆ గ్రామ సభకి హాజరైనప్పుడు మా సంతకాలు తీసుకున్నారండి. అదే మున్సిపాలిటీకి మేము హాజరైనట్టు వాళ్ళు సంతకాలు తీసుకొని అలా చేశారండి. మాకైతే అంగీకరించలేదు. మేము మున్సిపాలిటీ కావాలని, మాకు పంచాయతీ కావాలని మేము వార్డు నెంబర్ పది మంది కలిసి వచ్చాం మేడం. కొనసాగాలని మేము అనుకుంటున్నాం మేడం. పది మంది వార్డు నెంబర్లు, పన్నెండు మంది అయితే ఇద్దరు మేడం. పది మంది కలిసి మొత్తం వచ్చాము మేము.
అందరి ఆకాంక్ష, గ్రామ ప్రజలందరి ఆకాంక్ష.
అన్ని ఆకాంక్షలతో వచ్చాం మేడం. గ్రామ పెద్దలతో కలిపి మేము మున్సిపాలిటీ వద్దు అనుకుని గ్రామ పంచాయతీ కావాలని వచ్చాం మేడం.
మున్సిపాలిటీ పెడితే మేము తట్టుకోలేము ట్యాక్సులు, మున్సిపల్ తట్టుకోలేము.
పది మంది నెంబర్లు
ఆ పదం కూడాను తప్పలేదు.
సహకారంతోనే వచ్చాం మేడం.
మున్సిపాలిటీ అయితే కానీ ట్యాక్సులు పడితే మేము తట్టుకోలేము.
మామూలుగా.
మాది గ్రామం భీమవరం గ్రామం, భీమవరం గ్రామం అండి. నేను మాజీ సర్పంచ్ కొడుకుని. మరి ఈరోజు మరి నర్సరావుపేట కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అర్జీ చేయడానికి వచ్చి ఉన్నాము. మరి భీమవరం గ్రామంలో ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున గ్రామ సభని పెట్టి ఉన్నారు గ్రామ సభ కార్యదర్శి తరఫున కార్యదర్శి గారు. ఆ రోజు గ్రామ సభలో గ్రామ సభనే తీర్మానం గ్రామ సభని పెట్టి పిలిచి మాట్లాడారండి. ఆ రోజు పిలిచిన తర్వాత గ్రామ సభ వెళ్ళిన తర్వాత మేము అందరం ఎస్సీ తరఫున అందరం వెళ్ళాము, గ్రామ ప్రజల తరఫున అందరం గ్రామ సభ అటెండ్ అయిన తర్వాత ఆ రోజు గ్రామ సభలో ఇది గ్రామ సభలో మేము ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మున్సిపాలిటీలో విలీనం చేయడానికి అని చెప్పేసి అందరికి తెలియపరిచారు. ఆ రోజు మేము అందరం కూడా ఎస్సీలు, ఎస్సీ, బీసీలు, ఓసీలు అందరూ కూడా దానికి మేము తీర్మానం మాకు ఇష్టం లేదని చెప్పేసి మేము ఎస్సీల తరఫున అందరు అందరు కలుపుకొని ఒక అర్జీ ఇచ్చి ఉన్నాము కార్యదర్శి గారికి. అది పోయిన మన పోయిన సోమవారం మన అర్జీ పోయిన సోమవారం వచ్చి ఉన్నాను కలెక్టర్ కలెక్టర్ గారికి అర్జీ చేయడానికి వచ్చి ఉన్నాము. మా గ్రామం తరపున నెంబర్లను నెంబర్లతో కనీసం వంద మంది నూట ఇరవై మందితో మేము ఆ కార్లు పెట్టుకొని బస్సులు ఆటోలు పెట్టుకొని వచ్చి ఉన్నాము కలెక్టరేట్ గారికి కలెక్టర్ గారికి అర్జీ చేయడానికి. ఆ రోజు ఇచ్చి ఉన్నాము వంద మంది సమక్షంలో. ఆ రోజు ఏమన్నారంటే అర్జీ ఇచ్చిన తర్వాత పది రోజుల్లో మీకు పరిష్కారం చేస్తామన్నారు. ఈ రోజుకి కూడా వారం అవుతుంది. ఈ రోజుకి కూడా మరి మీరు మీ ఊరు అర్జీ ఇచ్చి ఉన్నారు, మీరు వచ్చి దానికి ఏదో మాట్లాడి మాట్లాడదారు రాని అని చెప్పేసి ఒక అధికారి కూడా మా గురించి మాకు తెలియపరిచినట్టు ఇంతవరకు మాకు ఫోన్లు చేసి కావటం కానీ అధికారులు ఫోన్ చేయటం కానీ పిలిపించటం కానీ ఏం జరగలేదండి. దీనివల్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ దీని గురించి తీవ్రంగా ఖండిస్తున్నామండి. మాకు తక్షణమే న్యాయం చేయాలి, మా గ్రామాన్ని పంచాయతీగానే ఉంచాలని కోరుతున్నాము. మున్సిపాలిటీలో విలీనం చేయడానికి వీలు లేకుండా మా గ్రామం తరపున మేము మరియు మా వార్డు నెంబరు అందరం కూడా ఈ రోజున అర్జీ చేయడానికి వచ్చి ఉన్నామండి.